Hi, welcome to Aarush Eduzone. మరి ఈరోజు APPSC group two notification ఈ రోజు అని చెప్పేసి మనకు వివిధ సామాజిక మాధ్యమాల్లో తెలుస్తుంది. అదేవిధంగా ప్రిలిమినరీ డేట్ మీద కూడా ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. మరి ఆ విషయాలు ఎంతవరకు నిజం, నోటిఫికేషన్ ఏ రోజు అనేటువంటి దాని మీద నేను కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. నాకు తెలిసినటువంటి మంచి ఇన్ఫర్మేషన్ కూడా చాలా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ పూర్తి వివరాలు అనేటువంటి తెలుసుకునే ముందు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గ్రూప్ టూని బేస్ చేసుకుని మనం రేపటి నుంచి group two model paper, subject videos, A to Z మనం మంచి కంటెంట్తో ఈ ఛానల్ అయితే రేపటి నుంచి తీసుకుపోతున్నాం. కాబట్టి మీకు గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి the best content అయితే మనం ఇవ్వబోతున్నాం ఫ్రీగా. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఈ రోజే అని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజమని తెలుసుకునే ముందు మనకి Aarush Eduzone మెంటార్షిప్ ప్రోగ్రామ్ అండి, the best program group two aspirants కోసం. మీరు ఏం చదవాలి, ఈ రోజు నుంచి ఈ రోజు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చదవండి అని ఒక షెడ్యూల్ డిజైన్ చేసేస్తాం. ఈ సబ్జెక్టులు ఈ రెండు సబ్జెక్టులు చదవండి అని ఒక డిజైన్ చేసి ఇచ్చిన షెడ్యూల్, అది కూడా మీకు అనుగుణంగా మీకు కుదిరిన టైంలో, మీ మీద ఇచ్చేయడం కాదు. మీరు జాబ్ చేసుకుంటే ఒక విధంగా ఉంటుంది, ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటే ఒకలా ఉంటుంది, ప్రిలిమినరీ వరకే ఫోకస్ చేయగలిగితే ఒక విధమైన షెడ్యూల్ ఉంటుంది. అట్లా షెడ్యూల్ ఇచ్చేసి ఇచ్చిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇస్తాం. మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్, the best classes స్టేట్లోనే నెంబర్ వన్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్, ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క ఫ్యాకల్టీ టీచ్ చేసిన క్లాసెస్ అండి. ఆల్ ఇన్ వన్గా హాఫ్ నాలెడ్జ్ ఒక్కరే అన్ని క్లాసెస్ చెప్పేసి అన్ని సబ్జెక్టులు చెప్పేసేటువంటిది కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచి క్లాసెస్ ఇవన్నీ ఇచ్చి ఒకరోజు ఈ మూడు ఇచ్చి కవర్ చేసిన తర్వాత సాయంత్రం ఈ అంశాలపై యాభై కంటే ఎక్కువ ప్రశ్నలతో టెస్ట్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. టెస్ట్ అయిన వెంటనే ప్రోగ్రెస్ ఉంటుంది. అదేవిధంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయి. మీ మీ మార్కుల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం జరుగుతుంటుంది. ఎప్పటికప్పుడు తగ్గితే కనుక మీకు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ టు జెడ్ బిట్ బ్యాంకులు కానీ, మెటీరియల్స్ కానీ, ఏ టు జెడ్ రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు అన్నీ కండక్ట్ చేస్తూ A to Z content content అందించే the best programme. ఇంటి దగ్గర కూర్చొని చదివేటువంటి మహిళలు, గృహిణులు కానీ, మన పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి the best program Aarush Eduzone mentorship program. So fee two thousand five hundred ఉంటుంది. Validity up to mains last exam వరకు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ నెల ఎనిమిదిని మన కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. పర్ఫెక్ట్ టైం అయితే సరిపోతుంది మీకు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ మొదలుపెట్టిన. సో మరి ఈ న్యూస్ ఏదైతే ఉందో దీని గురించి చూద్దాం. మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేటువంటిది ఈ రోజు వస్తుందని చెప్పేసి మనకి వైరల్గా ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటే ఇదైతే నిజం కాదు. గ్రూప్ టూ నోటిఫికేషన్ రేపటికల్లా డ్రాఫ్ట్ నోటిఫికేషన్ సిద్ధం అవుతుంది అని మనకి అనధికారికంగా తెలుస్తూ ఉంది. అంటే ఆల్మోస్ట్ రోస్టర్స్ అయ్యి అయిపోయి నిన్న మీటింగ్ అనేది వర్షాల కారణంగా క్యాన్సిల్ అయిందని తెలుస్తుంది. సో ఈ రోజుతో అది పూర్తి అవుతుంది. మనకు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ రేపు సాయంత్రం అట్లా రెడీ అయ్యి డిసెంబర్ ఫిఫ్టీన్ టార్గెట్ పెట్టుకున్నారు. డిసెంబర్ ఫిఫ్టీన్ కల్లా మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది అని తెలుస్తుంది, డిసెంబర్ ఫిఫ్టీన్. అదేవిధంగా ఈ నోటిఫికేషన్లోనే ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వబోతున్నారు. నోటిఫికేషన్లోనే ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేయబోతున్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. కాబట్టి పర్ఫెక్ట్ టైం అనేది ఉంది మనకి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే టైం సరిపోదు. కాకపోతే ఏపీపీఎస్సీ చేసినటువంటి సంస్కరణల వల్ల మనకి ఈ సిలబస్ బర్డెన్ అనేది ప్రిలిమినరీ మీద వరకు చాలా వరకు తగ్గింది.
స్పెసిఫిక్గా టాపిక్స్ కూడా మెన్షన్ చేశారు హిస్టరీలో కానీ జాగ్రఫీలో కానీ. దానివల్ల బర్డెన్ తగ్గింది కాబట్టి ఈజీగా క్వాలిఫై కావచ్చు. ఈ రోజుకి ఎన్ని గంటలు ఎలా చదివితే క్వాలిఫై అవుతారనేది నేను ఒక వీడియో అప్లోడ్ చేసాను, ఆ వీడియో చూడండి. కాబట్టి ఎవరైతే గ్రూప్ టూ లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ టూ మా టార్గెట్ అని చెప్పుకున్నారో, గ్రూప్ టూ ఆఫీసర్ అవ్వాలని కలలు కన్నారో, ఇది ఒక మంచి అవకాశం. తొమ్మిది వందల యాభై కంటే ఎక్కువ పోస్టులతో ఇక మీ నాలుగున్నర ఏళ్ల ఎదురు చూపులకి ఎండ్ కార్డు పడి ఇక నోటిఫికేషన్ రెండు మూడు రోజుల్లో అయితే రాబోతుంది. కాబట్టి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీరు ఒక ఆఫీసర్, ఒక ఉద్యోగం నాదే అత అని ఒక కాన్ఫిడెన్స్తో మొదలు పెట్టండి. ఆల్రెడీ మొదలు పెట్టిన వాళ్ళు ఇంకా సీరియస్గా రివిజన్స్ అయితే చేయండి. అదేవిధంగా బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే రేపటి నుంచి, దయచేసి రేపటి నుంచి అయినా బుక్స్ అవి కొనుక్కొని మంచి బుక్స్, స్టాండర్డ్ బుక్స్ గురించి వీడియోలు కూడా చేసాం మనం. ఆ బుక్స్ తీసుకొని షెడ్యూల్ వేసుకొని టెస్టులు ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ రాబోయే నాలుగు నెలలు ఈ సమయం ఏదైతుందో, మూడు నాలుగు నెలల సమయం ఏదైతుందో, ఇక మీరు బుక్స్ అనేటువంటిది తప్ప మిగిలిన ఆలోచనలు, కష్టాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ అన్నిటినీ డస్ట్బిన్లో వేసేసి ప్రిపరేషన్ మీ మొదటి లక్ష్యం, అంటే మొదటి ప్రయారిటీ అనేటువంటి విధంగా బ్రెయిన్ని ట్యూన్ చేసుకొని ప్రిపే ప్రిపేర్ అవ్వండి. ఈసారి మిస్ చేసుకుంటే నోటిఫికేషన్ గురించి మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయడం గురించి నాకంటే కూడా మీకే అనుభవం బాగా. ఫ్యాకల్టీస్ది ఏముంది, ఇది కాకపోతే మేము ఇంకోటి చెప్పుకుంటాం. బట్ మీరు దీనికోసం ఎదురు చూస్తే మీకు దీని యొక్క టార్చర్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మీకు బాగా అనుభవం కూడా ఉంది. కాబట్టి మళ్ళీ ఇదే పరిస్థితి ఇంకోసారి రాకుండా చూసుకోవాలంటే ఈ నోటిఫికేషన్లో జాబ్ కొట్టి తీరాల్సిందే. కాబట్టి టార్గెట్, ఫుల్ టార్గెట్ పెట్టుకోండి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీ ప్రిపరేషన్ స్టార్ట్ స్టార్ట్ చేయడంలో కానీ ప్లానింగ్లో కానీ ఏదన్నా మీకు ప్రాబ్లం ఉండి మాకు అప్పగించేస్తామనుకుంటే మీరు మెంటర్షిప్లోకి వచ్చేయండి. మేము మొత్తం A to shed A to Z మేము షెడ్యూల్ డిజైన్ చేసి మిమ్మల్ని చదివించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేని వాళ్ళు వద్దు. బట్ మీరైతే ప్రిపరేషన్ ఇది రైట్ టైం టు బిగిన్ అనమాట. ఎవరైతే జీరో నుంచి ఉన్నారో వాళ్ళు right time to begin preparation. So preparation అయితే మొదలు పెట్టండి. డిసెంబర్ ఫిఫ్టీన్ లోపు notification, at the same time ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రిలిమినరీ వచ్చేటువంటి ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకేనా, స్టార్ట్ చేయండి. Thank you.